Hello everyone, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో అనేసి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా టేస్ట్గా చేయవచ్చండి ఈ ప్రాసెస్లో కనుక మనం చేసినట్లయితే కనుక. అందుకోసం మనం ఇక్కడైతే కనుక మష్రూమ్ తీసుకున్నాము. ఈ మష్రూమ్ అయితే కనుక మనకు ప్రతి మార్కెట్లో ఇప్పుడు కూరగాయల షాపులలో ప్రతి కూరగాయల షాపులలో మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇలా తీసుకున్నటువంటి మష్రూమ్ని ఫస్ట్ ఇక్కడ క్లీన్ చేస్తున్నామండి. ఇక్కడ ఒక నైఫ్ తీసుకొని ఫస్ట్ మనం ఒక లేయర్ ఉంటుంది మష్రూమ్ పైన, ఆ లేయర్ని ఇలాగ నైఫ్ సాయంతో అయితే కనుక మనం క్లీన్ చేస్తున్నాము. ఇలా టోటల్గా మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం కొన్న మష్రూమ్కి మనం క్లీన్ చేసిన మష్రూమ్ చూసినట్లయితే కనుక డిఫరెంట్ తెలుస్తుంది. చూసారుగా, ఇక్కడైతే కనుక మనకు ఒక లేయర్ అనేసి వచ్చేస్తుంది మనకి. ఇలా తీసుకున్నటువంటి మష్రూమ్ క్లీన్ చేసిన తర్వాత ఎడ్జెస్లో చిన్నగా కొద్దిగా కట్ చేసుకున్న తర్వాత వీటిని రెండు భాగాలుగా కట్ చేసుకొని ఆ తర్వాత మనం వీటిని అయితే కనుక మళ్ళీ రెండు భాగాలుగా మొత్తంగా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇవి పెద్దవిగా ఉంటే నాలుగు భాగాలుగా చేసుకోవచ్చు, చిన్నవి అయితే కనుక మనకు రెండు భాగాలుగా మనకు సరిపోతాయి. ఈ విధంగా మిగతాటి అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నైఫ్ సహాయంతోనే కాకుండా చేత్తో కూడా ఈ లేయర్ని అయితే కనుక మనం వీటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తాన్ని మనం క్లీన్ చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకొని మనమైతే కనుక పక్కన పెట్టుకోవాలి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ మరికొంతమందికి షేర్ అవుతుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మష్రూమ్ అన్నిటినీ కూడా ఒకటికి రెండు సార్లు ఈ విధంగా మనము శుభ్రం చేసుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే కనుక మనం తీసుకొని వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని అందులో మనం తీసుకున్నటువంటి శుభ్రం చేసినటువంటి మష్రూమ్ అన్నిటినీ కూడా ఈ విధంగా వేసి మష్రూమ్ అన్నిటినీ కూడా ఒకటికి రెండు సార్లు ఈ విధంగా కలబెట్టుకున్న తర్వాత ఇందులోనే మనం రుచికి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ అయితే కనుక వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత మనమైతే కనుక మళ్ళీ ఒకటికి రెండు సార్లు వీటన్నిటినీ కూడా మనమైతే కనుక కలుపుకోవాలండి ఈ విధంగా. ఇలా ఇందులో నుంచి మష్రూమ్లో అయితే కనుక మనకు వాటర్ పర్సెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చూసారుగా, వెంటనే అయితే కనుక మనకు వాటర్ వచ్చాయి. ఈ విధంగా ఉన్నప్పుడు మనమైతే కనుక ఈ మష్రూమ్ అన్నిటినీ కూడా మళ్ళీ మనం సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే కనుక మనం పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులోనే మనకు మసాలాకు సంబంధించినవి ఒకటి బిర్యానీ ఆకు, అనాస పువ్వు, యాలకులు, లవంగాలు, జాపత్రి, చెక్క, కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటన్నిటిని కూడా ఒకటికి రెండు సార్లు ఈ విధంగా కలబెట్టుకున్న తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న ఉల్లిపాయ ముక్కలకు అన్నీ కూడా ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని ఇందులోనే మనకు కొద్దిగా రెండు కరివేపాకు రెమ్మలు తీసుకొని పచ్చి కరివేపాకుని ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని అయితే కనుక ఈ విధంగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలను చాలా చిన్నగా తీసుకుంటే మనకు గ్రేవీ అంత రుచిగా ఉంటుందండి. మనకైతే కనుక తొందరగా ఉడికిపోతాయి. ఈ విధంగా ఉన్నప్పుడే మనమైతే కనుక గ్రేవీకి రెడీ చేసుకుందాము. ఇక్కడ మీడియం సైజు రెండు అయితే టమోటాలను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ మరికొంతమందికి షేర్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత టమోటా ముక్కలు అన్నిటిని కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడైతే కనుక నేను అల్లం పేస్ట్ని తీసుకుంటున్నానండి. అల్లం పేస్ట్ లేని వాళ్ళు కొద్దిగా అల్లం ముక్కను కానీ కొన్ని వెల్లుల్లిపాయలని తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ నేను కొన్ని పల్లీలను తీసుకున్నాను అండి. ఈ పల్లీల ప్లేస్లో మనం జీడిపప్పు కానీ నువ్వుల్ని కానీ కొబ్బరిని కానీ తీసుకోవచ్చు. ఈ పల్లీలు అనేసి మనకి గ్రేవీ కోసం, చిక్కదనం కోసం చాలా బాగుంటుంది రుచిపరంగా కూడా. ఇలా కొద్దిగా పల్లీలను తీసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా నేనైతే కనుక పేస్ట్గా చేసుకున్నాను అండి. చూసారుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మనం ముందుగా వేయించుకున్నటువంటి ఉల్లిపాయ ఏదైతే ఉందో ఇక్కడైతే కనుక మనకు ఉల్లిపాయ అనేది కలర్ మారి మంచి అరోమా వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏదైతే కనుక పల్లి పేస్ట్ పట్టుకో ఉన్నామో ఆ పేస్ట్ అంతటిని కూడా ఈ విధంగా వేసుకొని ఆయిల్లో ఈ విధంగా ఒకటికి రెండు సార్లు మనం కలబెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మనం చూసినట్లయితే కనుక ఈ పచ్చి వాసన అనేది లేకుండా పోయి మంచి అరోమా వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము రుచికి తగ్గట్టుగా రెండు టేబుల్ స్పూన్ల కారము, ఉప్పు, పసుపు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనమైతే కనుక మళ్ళీ ఇందులోంచి మనం ఒకటికి రెండు సార్లు అయితే కనుక కలబెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్లో మనం చేసుకున్నట్లయితే కనుక మష్రూమ్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈ విధంగా చూసారుగా మొత్తాన్ని కలబెట్టుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత మనం చూసినట్లయితే కనుక ఇందులో ఉంచి మళ్ళీ మనకి ఆయిల్ తేలుతుంది. చూసారుగా ఇక్కడైతే కనుక ఆయిల్ తేలుతూ ఉంది. మనకు తీసుకున్నటువంటి పసుపు, ఉప్పు, కారం వేసిన తర్వాత ఇలా ఆయిల్ తేలుతూ ఉన్నప్పుడు మనం ఏదైతే కనుక mushrooms ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ మష్రూమ్ అన్నిటినీ కూడా ఇందులో వేసేసుకొని ఇలా ఒకటికి రెండు సార్లు అయితే కనుక మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి మనం తీసుకున్న మసాలా పేస్ట్ కానీ పసుపు, ఉప్పు, కారం కానీ ఈ విధంగా మష్రూమ్కి అన్నిటికీ పట్టి మనం తినేటప్పుడు మష్రూమ్ అనేసి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం చూసుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మనం చూసుకున్నట్లయితే కనుక ఇందులోంచి ఆయిల్ మనకు తేలుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు కొద్దిగా వాటర్ తీసుకోవాలి. మన గ్రేవీకి తగ్గట్టుగా చూసుకొని వాటర్ తీసుకోవాలి. మనము అన్నం కానీ చపాతీలకు కానీ మష్రూమ్ కర్రీని గ్రేవీకి అయితే కనుక చాలా బాగుంటుందండి. అందుకోసం కొద్దిగా గ్రేవీ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి మనకైతే కనుక. చూసారుగా ఇక్కడ మనం వాటర్ వేసిన తర్వాత టూ మినిట్స్ తర్వాత మనం చూసినట్లయితే కనుక ఈ విధంగా మనకి ఉడుకుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో కూడా మనకి మంచి అరోమా వస్తుంది. ఇలాగ టూ మినిట్స్ తర్వాత మనం ఉడికించుకున్న తర్వాత మనకు ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. ఇలా గరం మసాలా వేసుకొని వీటన్నిటిని కూడా మళ్ళీ ఒకటికి రెండు సార్లు ఈ విధంగా కలబెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మనమైతే కనుక చూసినట్లయితే కనుక ఇందులో ఉంచి ఈ విధంగా ఆయిల్ అయితే కనుక మనకు తేలుతుంది. చూసారుగా ఇక్కడైతే కనుక మనకు పర్ఫెక్ట్గా మష్రూమ్ కర్రీ అయితే కనుక రెడీ అయిపోయింది. ఇలా మనకి ఆయిల్ తేలుతూ మంచి అరోమా వస్తుంది అనుకున్నప్పుడు మనకి మష్రూమ్ కర్రీ అనేసి చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అని తెలుస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే కనుక చాలా టేస్టీగా మష్రూమ్ కర్రీ అయితే కనుక రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ఎవరైనా కూడా చేసుకున్నట్లయితే కనుక చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. Thank you for watching my.